ఇది మీరు చూస్తున్నటువంటి వెరైటీ రెయిన్బో గమ్ అంటారండి దీన్ని. అలాగే Rainbowtree అంటారు. అలాగే ఇంద్రధనస్సు చెట్టు అంటే రకంగా చెప్పాలంటే మీకు ఇది నేను స్క్రీన్ మీద మీకు ఫోటో ఇచ్చాను చూడండి, అలా ఉంటుంది. ఇదంతా కూడా కలర్స్ కలర్స్ కింద ఇంద్రధనుస్సు ఎలా వస్తుందో అలా కలర్స్ కలర్స్గా వస్తుందండి ఇదంతా కూడా. ఇది దీని జాతి వచ్చేసి ఇండోనేషియాలో పుట్టినటువంటి చెట్టు అండి ఇది. దీని మామూలుగా అయితే Rainbowtree అంటారు. ఇవి కూడా మన కేకే రాజా ఫామ్లో ఏర్పాటు చేసామండి. చూడాలి ఉన్నాయి చెట్లు. ఇది చెట్టు ఎదిగేటప్పుడు కూడా అండి స్పీడ్ గ్రోతే ఉంటుంది, కానీ కాండం ఇప్పటి నుంచి కూడా కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది. మినిమం ఒక 5-6 సంవత్సరాలకి, ఒక 8 సంవత్సరాలకి బాగా ట్రీ లావు అయిన తర్వాత మనకి ఇంద్రధనుస్సు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ ట్రీ అంతా కూడా, ఈ కాండం అంతా కూడా కలర్స్ కలర్స్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. కాకపోతే కొద్దిగా రేర్ అండి బాగా అనేది. ఈ మొక్కలు రేరే అండి, అలాగే కాస్ట్లో కూడా బాగా రేర్ అండి. ఇది Rainbowtree అండి దీని పేరు. చూసారు ఇలా ఉంటుందండి ఇది. దీని చిగురు కూడా అండి చాలా బాగుంటుందండి, అలాగా బాగా వస్తుంది. Rainbowtree, rainbow ఇంద్రధనుస్సు చెట్టు అంటారు, లేదా రెయిన్బో గమ్ అంటారు. ఇండోనేషియా జాతికి చెందిందండి. వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.